బలహీన పడుతున్న బలహీన పడుతున్న దిత్వా, కోస్తా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.
అనుకోండి, కొంచెం మీకు అట్లా కావాలంటే చెట్లు ఇక్కడ పెట్టేసాము. సో మా మమ్మీ రాగి బిందె ఇక్కడే పెట్టాలని చెప్పేసి పెట్టేసింది.
సో మీరు చూసుకున్నట్లయితే తుఫాన్ అనేది ఈ విధంగా అయితే జిల్లాలకు అయితే వస్తూ ఉందన్నమాట.
ఇందులో వాటర్ తాగుతుంది ఎప్పుడు, పులిహోర తాగుతుంది. సో ఈ వాటర్ ఎవరికైనా కావాలన్నా కూడా ఇక్కడ నుంచి వాటర్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దిత్వా తీవ్ర వాయుగుండం కొనసాగుతూ ఉంది.
అండ్ రీసెంట్ గా ప్లాంటేషన్ చూపించాం కదా, ఇక్కడ కూడా మీకు ఇలా డెకరేట్ చేశారు, చాలా బాగుంది.
ఇది నైరుతి దిశగా పయనించి కొద్ది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.
అండ్ ఈ లైట్ వచ్చేసి పూర్వకాలంలో మేము అసలు లైటింగ్ కోసమే ఆల్మోస్ట్ త్రీ డేస్ పెట్టాము.
ప్రస్తుతం ఉత్తర తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఉన్నట్టు తెలిపారు. దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటలు కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకు మూడు గంటల కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది.
సో ఈ లైట్ పెద్ద షాప్స్ లో చాలా బాగుంటుంది, బయట సిక్స్ హండ్రెడ్ ఎంతో ఒక లైట్.
ఇక ఈ నేపథ్యంలో మనకి కోస్తాంధ్ర జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు.
సో దీనికి వేరియేషన్ ఉంటుంది అనమాట, చాలా బాగా
కొన్ని చోట్ల ఐదు సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉందని చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే భారీగా తీవ్ర వాయుగుండంగా మారి ఇది కోస్తా జిల్లాలను అయితే ముంచెత్తదని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
ఇక్కడ అన్ని లైట్లు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది పెట్టేస్తే అండ్ లైట్ సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఈ విధంగా మనకి కోస్తా నుంచి కోస్తా మీదకైతే ఈ తుఫాన్ అయితే దూసుకొస్తూ ఉందన్నమాట, దిత్వా తుఫాను. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది అప్డేట్.
అండ్ యా, లోపలికి వచ్చేద్దాం. సో పాత కిచెన్ లో ఏమున్నాయి, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి చూద్దాం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
So kitchen.